ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని గురుకుల పాఠశాలలో మండల స్థాయి క్రీడా పోటీలు జరిగాయి. ఈ క్రీడా పోటీలకు ఎంపీపీ తనుజ శివారెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ దుర్గాప్రసాద్, ఎంపీడీఓ కోటేశ్వరరావు, ఎంఈఓ బాబయ్య, సీనియర్ నాయకులు రామచంద్రయ్య, గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ తో పాటు పీఈటీలు, విద్యార్థులు ఉన్నారు. మండల స్థాయి క్రీడలు ప్రారంభానికి ముందు విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. మండల స్థాయి క్రీడా కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. వెంకటగిరి municipal chairperson Nakka Bhanupriya, M P P Tanuja Sivareddy, M P D O Koteswararao, M E O Babaiah, councillor Pujari లక్ష్మీలు జెండాను ఊపి క్రీడలను ప్రారంభించారు. క్రీడలు ఆడటం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించడంతో పాటు పలు విషయాలను క్రీడల్లో పాల్గొన్న ముఖ్య అతిథులు వివరించారు.
గెలుపు అనేది ఎప్పుడు కూడా బోనస్. ముందుగా మనం పార్టిసిపేట్ చేయడం చాలా ఇంపార్టెంట్. మీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టడం ఎంతో ముఖ్యం. మీరు ఆడడమే కాదు, మీరు
అలాగే పిల్లలకి, మీడియా వారికి నా నమస్కారాలు. ఈ ఈ సంవత్సరము స్పోర్ట్స్ మన శాసనసభ్యులైన శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ స్పోర్ట్స్ అనేటివి జరగడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పిల్లలందరూ ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ధ్యేయాన్ని, ఉద్దేశాన్ని, అలాగే వాళ్ళకున్న హోప్స్ని, గోల్స్ని అన్ని అన్నిటినీ సక్సెస్ఫుల్గా రన్ చేసుకొని వాళ్ళైతే ఏ దాంట్లో అయితే ఎక్కువ స్పోర్టివ్గా ఉంటారో ప్రతి ఒక్కరు కూడా దాంట్లో యాక్టివ్గా పాల్గొనాలా. అలాగే వీళ్ళ ఇప్పుడు పెద్దలు చెప్పిన విధంగా స్పోర్ట్స్ అనేటివి ఆరోగ్యానికి, అలాగే ఆన మన శారీరక విధానానికి కూడా ఎంతో తోడ్పడతాయి. స్పోర్ట్స్ ఆడడం వల్ల మనము బాడీకి ఎక్సర్సైజ్ ఉంటుంది, అలాగే మైండ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ ఈ స్పోర్ట్స్లో పాల్గొనడం, అలాగే పెద్దలకి కూడా చాలామంది స్పోర్టివ్గా స్పోర్ట్స్ ఆడుతూ ఉంటారు. పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఎవరినో ఒకరిని ఎక్స్ ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు వెళ్తూ ఉండాలా. స్పోర్ట్స్లో గెలుపు ఓటమి అనేది కూడా సహజము. గెలిచిన వాళ్ళని మనం అభినందించాలా, ఓడిన వాళ్ళని అలాగే ప్రోత్సహించాలా. ప్రతి ఒక్కరూ కూడా ఓటమిని గెలుపుగానే స్వీకరించాలా. ప్రతి ఒక్కరూ కూడా స్పోర్టివ్గా తీసుకొని ఇందులో పాల్గొని మన మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, అలా జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న వాళ్ళు విజేతలుగా నిలిచి మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
స్పోర్ట్స్ మీట్ మండల స్థాయి మరియు నియో నియోజకవర్గ స్థాయిలో జరగబోయే జరుగుతు జరగబోతున్న ఈ స్పోర్ట్స్ మీట్కి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఈ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ గారికి, రజని గారికి నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన మండల ఎంపీపీ తనూజారెడ్డి గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఈఓ గారికి మరియు మా ఆ, పదిహేడో వార్డ్ కౌన్సిలర్ అయినటువంటి పూజారి లక్ష్మి గారికి మరియు ఇక్కడ విచ్చేసిన కమ్యూని కమ్యూనిటీ హెడ్స్కి, పర్సన్స్కి, మీడియా వారికి, ఇక్కడ ఉన్న టీచర్స్కి, ముఖ్యంగా పీటీ సార్కి. మామూలుగా ఒకరిని ఆర్గనైజ్ చేయాలంటే చాలా కష్టం పిల్లల్ని ఒక క్లాస్లో ఇంతమంది టీచర్ ఇంతమంది స్టూడెంట్స్ని ఆర్గనైజ్ చేస్తున్న పీటీ టీచర్స్కి, కోచెస్కి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన వెంకటగిరి పట్టణంలో ఇటువంటి స్పోర్ట్స్ మీట్ జరగడం చాలా సంతోషకరం. పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఎగ్జామ్స్ అంటే ఒక రకమైన భయంతో ఉంటారు, కానీ ఇట్లా స్పోర్ట్స్ వాళ్ళకి ఇష్టమైన ఒక ఆటని ఆటతో ఈనాడు వాళ్ళు ముందుకు వచ్చి పార్టిసిపేట్ చేసి చేయబోతున్నారంటే ఎంతో సంతోషకరమైన విషయం. ఇందాక సార్ చెప్పినట్టు పిల్లలందరూ కూడా మానసికంగా ఎదగాలన్నా రేపు వాళ్ళు మండల స్థాయి కానీ జిల్లా స్థాయి, జాతీయ స్థాయిలో వాళ్ళు పార్టిసిపేట్ చేయాలన్నా ముందుగా ఒక రూట్ అనేది ఫస్ట్ వీళ్ళ హై స్కూల్లో ఏర్పడాలి. అది ఇక్కడ టీచర్స్ అందరూ కూడా ఎంతో ఇంపార్టెంట్గా తీసుకొని ఇటువంటి కార్యక్రమాల్ని ఇంత చక్కగా నిర్వర్తించడం ఎంతో గొప్ప విషయం. దానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అందరి తరపున కూడా. స్టూడెంట్స్ అందరూ మీ టీచర్స్కి, మీ ప్రిన్సిపల్ మేడంకి ఇంత చక్కటి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసినందుకు అందరూ గట్టిగా క్లాప్స్తో అభినందించాలి. స్పోర్ట్స్ గెలవడం ఓడడం అనేది సెకండరీ, గెలుపు అనేది ఎప్పుడు కూడా బోనస్. ముందుగా మనం పార్టిసిపేట్ చేయడం చాలా ఇంపార్టెంట్. మీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టడం ఎంతో ముఖ్యం. మీరు ఆడడమే కాదు, మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నప్పుడు మీ సహ స్నేహితులందరూ కూడా గ్రూప్గా ఒక మాటగా ఆర్గనైజ్ చేసుకొని ఒకరినొకరు కోఆపరేట్ చేసుకుంటూ గేమ్స్ ఆడడం ఇంత ఇంకా ఎంతో ఇంపార్టెంట్. మీరందరూ కూడా ఈ దృష్టిలో ఉంచుకొని చక్కగా గేమ్స్లో పార్టిసిపేట్ చేసి ఆడి ప్రైజ్ తెస్తారని ఆ మండల స్థాయికే కాదు నియోజకవర్గ స్థాయికి, తర్వాత రాష్ట్ర స్థాయికి కూడా మీరు గెలుపొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే గర్ల్స్ కూడా ఈరోజు చూస్తే బాయ్స్కి ఈక్వల్గా గర్ల్స్ కూడా చాలా మంది ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. Very happy for you girls. మీరందరూ కూడా బాయ్స్కి ఈక్వల్గా ఆడి ఈక్వల్గా ప్రైజెస్ తెస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం గర్ల్స్ తెస్తారా?
ఓకే మా, all the best. Thank you. నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you.
మరి నా యొక్క హృదయపూర్వక వందనములు కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజున ఈ గేమ్స్ నిర్వహించడం సంతోషంగా ఉంది. ఇది స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అనేటివి మండల స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. దీని తదనంతరం నియోజకవర్గ స్థాయిలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు మండలాల్లో ఇదే విధంగా మండల వైజ్ జరిగినటువంటి స్టూడెంట్స్ ఆ గేమ్స్లో ఎవరైతే విన్నర్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఈ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో నియోజకవర్గ స్థాయిలో ఇదే పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. సో అది కూడా ఈ మాసంలోనే ఉంటుంది. సో ఈ కార్యక్రమం అంతా కూడా ఈ మన వెంకటగిరి నియోజకవర్గంలో ఈ పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. సహజంగా ఈ క్రీడలు అనేటివి, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మనకు క్రీస్తు పూర్వం నుండే ప్రారంభమైనవి. అవి మొట్టమొదటిగా గ్రీస్ నగరమైనటువంటి ఏథెన్స్లో ప్రారంభమయ్యి నేటికి కొనసాగుతున్నాయి. సహజంగా గేమ్స్ అనేటివి పిల్లలకి మానసిక ఉత్సాహాన్ని ఇవ్వడం కోసము మరియు శారీరక దారుఢ్యాన్ని పెంపొందించడం కోసం ఉపయోగపడతాయి. దీనికి తోడుగా ఆ కండక్ట్ చేసేటటువంటి పార్టిసిపెంట్స్ యొక్క మధ్య స్నేహపూర్వక సంబంధాలు ఏర్పడడం. ఇటీవల మనం చూసినట్టయితే ఒలింపిక్స్ గేమ్స్ జరిగాయి, కామన్వెల్త్ జరిగాయి. వీటన్నిటిలో కూడా భారతదేశం తరఫున కూడా అనేక మంది క్రీడాకారులు పాల్గొని పథకాల్ని సాధించడం జరిగింది. అంటే ఇదంతా కూడా ఒక స్నేహపూర్వక వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం ప్రధానంగా ప్రపంచ దేశాల మధ్య కూడా జరుగుతాయి. మరి అలాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేయడం కోసము మన దేశం తరఫున ఎక్కువ మందిని మనం ప్రోత్సహించి, అది రూరల్ ప్రాంతం అంటే గ్రామీణ ప్రాంతాల నుంచే ఈ ప్రోత్సాహం అనేది జరగాలి. అందుకోసము ప్రభుత్వాలు అన్ని పాఠశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థులందరినీ కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యే విధంగా ప్రోత్సహించి ప్రతి సంవత్సరం ఈ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అనేటివి నిర్వహించడం జరుగుతుంది. మరి ఇందులో ఎవరైతే బాగా ప్రావీణ్యం కలిగి ఉంటారో, మంచి స్కిల్ని కలిగి ఉంటారో అటువంటి వారంతా కూడా చక్కగా ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేసి విన్నర్స్ అవ్వడం, అది గ్రామ స్థాయి నుంచి మన దేశ జాతీయ స్థాయి దాకా ఎదిగి ఆ తదుపరి అంతర్జాతీయ స్థాయిలో పాల్గొని మన దేశ ప్రతిష్టని ఇనుమడింపజేసేటట్లు ఉంటాయి. అందుకనేసి ఇది అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ ఆ ఏజ్ పిల్లలకి మనకు ఈ ఎస్జిఎఫ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో ఇప్పుడు పార్టిసిపేట్ అవుతున్నారు. మండలంలో ఉన్నటువంటి హై స్కూల్స్ అన్ని ఇలాంటి ఎండ తీవ్రతను కూడా తట్టుకుని ఆడగలిగిన వాడే క్రీడాకారుడు. కాబట్టి ఇది వారికి ఒక రకంగా ఇక్కడ పార్టిసిపేట్ అయ్యేటటువంటి స్టూడెంట్స్కి అందరికీ, క్రీడాకారులకు కూడా ఒక పేషెన్స్ లాంటిది, ఒక టెస్ట్ లాంటిది. అలా భావించి మీరు ఇక్కడికి వచ్చినటువంటి ఈ విద్యార్థులందరూ కూడా, ఈ క్రీడాకారులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని చక్కగా మైత్రీభావంతో, ఇప్పుడు మనం ఉదాహరణకి చూస్తుంటాం ఇంటర్నేషనల్ మ్యాచెస్లో క్రికెట్లో ఎస్పెషలీ.
ఇక్కడ హాజరైనటువంటి మా గౌరవ ఎంపీపీ గారు, అలాగే మన గౌరవ మున్సిపల్ చైర్మన్ గారికి, ఎంఈఓ బాబాయ్ గారికి, హాజరైనటువంటి నాయకులకు, విలేకరులకు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ నమస్కారం. ఇది ప్రతి సంవత్సరము ఈ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరఫున మండల స్థాయిలోను, తర్వాత నియోజకవర్గ స్థాయిలోను, తర్వాత జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను, జాతీయ స్థాయిలోనూ పోటీలు జరుగుతుంటాయి. అయితే ఇవి ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసే గేమ్సే కాబట్టి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ సామర్థ్యాన్ని నిరూపించుకుంటూ చదువుతో పాటే ఆటల యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ఇటు మానసికంగాను శారీరకంగాను అభివృద్ధి చెందుతూ వారి యొక్క మనోవికాసాన్ని పెంచుకుంటూ విద్యార్థి యొక్క జీవితాన్ని పూర్తి చేస్తారు. దాంట్లో భాగంగా మన మండల స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారి ఆటల పోటీలు అందరూ చక్కగా పాల్గొని ఓడినా గెలిచినా ఎలాంటి భేదభావాలు చూపించకుండా గెలిచిన వాళ్ళని ఆదర్శంగా తీసుకుని రన్నర్స్ కూడా మరలా పై సంవత్సరం వచ్చే గేమ్స్లో వాళ్ళ యొక్క విజయాన్ని సొంతం చేసుకునేదానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ విద్య విద్యార్థి దశలో చదువుతో పాటే ఆటల పోటీలు కూడా, సంగీత పోటీలు, ఆటల పోటీలు ఇలాంటివి మనసుకి ఆనందాన్ని, శారీరక దృఢత్వాన్ని కూడా ఇస్తాయి. కాబట్టి వీటిని చక్కగా నేర్చుకుని ఖచ్చితంగా ఒక క్రమశిక్షణ ప్రకారం ఈ ఆటల పోటీల్లో పాల్గొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సక్రమంగా జరుపుకొని జిల్లా స్థాయికి, నియోజకవర్గ స్థాయికి వీటికి కూడా ఎంపిక అవుతారని, మన మండలానికి మంచి పేరు తీసుకొచ్చి మన గౌరవ శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారికి, నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ గారికి.
ఉండాలి.
అది తరువాత ఫస్ట్ మనకు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నారు. తల్లిదండ్రుల తర్వాత ఆ స్థానం గురువులకే ఇచ్చారు. మనల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత ఎక్కువ శాతం గురువులదే ఉంటుంది. అలాంటి గురువుల్ని ఎప్పుడు మీరు గౌరవించాలి. అలాగే ఏ మనకు సార్ చెప్పినట్లు శారీరక దారుఢ్యానికి, మానసిక వికాసానికి పిల్లలకు స్పోర్ట్స్ ఎంతో అవసరము. ఇప్పుడైతే ప్రైవేట్ స్కూల్స్లో స్పోర్ట్స్ కానీ ఒక పీరియడ్ ఉంటుంది, ఆ స్థలం కూడా లేదు ఆడుకునేదానికి పిల్లలకి. ఇలాంటి వాతావరణంలో స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడం, వాళ్ళు బాగా ఆడి ఏది కూడా స్పోర్టివ్గా తీసుకోవాలి. గెలుపు ఓటమిలు అనేటివి సహజంగా జరుగుతూ ఉంటాయి. స్పోర్టివ్గా ఉండాలా, గెలిచిన వాళ్ళని మనం అభినందించాలా. అలాగే ఈ ఓటమి ఒక గెలుపుకి నాంది అనుకొని అందరూ స్పోర్టివ్గా ఉండి పార్టిసిపేట్ చేసి మీరు రాష్ట్ర స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి స్పోర్ట్స్లో ఎదగాలని కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ చెప్తూ thank you. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మా స్కూల్ తరఫున. అదేవిధంగా మా ఈ గేమ్స్ కండక్ట్ చేయడంలో కొంచెం సహాయపడిన మా స్కూల్ చైర్పర్సన్, మా కమిటీ చైర్మన్ కాలంలో ప్రారంభోత్సవం జరిపినందుకు కూడా మేమందరూ సంతోషంగా వ్యక్తం చేస్తున్నాము.
Participating in them. We will participate in this with respect.